Good morning to one and all. Welcome to Do or Die channel. ఊరు గొంతు తడిపేందుకు నగల తాకట్టు darmararam sarpanch sudamalla rajitha ఔదార్యం. ఎన్నుకున్న ప్రజల నీటి కష్టాలు తీర్చేందుకు తన నగలను తాకట్టు పెట్టారు ఒక మహిళా సర్పంచ్. ఈ మహిళా సర్పంచ్ అనేక మంది సర్పంచ్లకు ఆదర్శవంతంగా నిలుస్తుండడం గమనార్హం. వాట్సాప్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో టోటల్గా చక్కర్లు కొడుతున్న darmararam sarpanch ఈమె అందరికీ ఆదర్శం కావాలని మా do or die channel మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తుంది. ఇలాంటి వ్యక్తులను ఏదో చిన్న పేపర్లో ఏదో మారుమూల ఒక వార్తగా కాకుండా పెద్ద పెద్ద అక్షరాలతో అన్ని పేపర్లలో ఫ్రంట్ పేజీలో రావడం కోసం ఒక విజ్ఞానవంతులుగా మన do or die channel ఇలాంటి వ్యక్తులను ముందుకు తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా విజ్ఞానవంతులు ప్రతి ఒక్కరు ఇలాంటి వ్యక్తులను గుర్తించాలి కాబట్టి మీకున్నటువంటి మీ సర్పంచులకు ఈమె ఆదర్శవంతం కావాలని ఆకాంక్షిస్తుంది. అందులో భాగంగానే ఈ వీడియోని మన ఎడ్యుకేషన్ ఛానల్లో కూడా చేయడం జరుగుతుంది. ఎన్నుకున్న ప్రజల నీటి కష్టాలను తీర్చేందుకు తన నగలను తాకట్టు పెట్టారు ఒక మహిళా సర్పంచ్. ఊరి సంక్షేమాన్ని అందిస్తున్న ఆమె ఇతర సర్పంచులకు స్ఫూర్తిదాయకం. వరంగల్ అర్బన్ జిల్లా భీమదేవరపల్లి మండలం ధర్మారం గ్రామం. మిషన్ భగీరథ నీరు రాలేదు, వ్యవసాయ బావులు ఎండిపోయాయి. తాగునీటి కోసం గ్రామస్తులు అవస్థలు చూసి చలించిన ఆ మహిళా సర్పంచ్ sudamalla rajitha గ్రామ పంచాయతీ ట్రెజరీ నిధుల కోసం ప్రయత్నం చేశారు.
ట్రెజరీ నిధుల కోసం.
కానీ చెక్ పవర్ లేకపోవడంతో వాటిని విత్డ్రా చేసే పరిస్థితి లేని కారణంగా ఊరి కష్టాలు, ఊరి సంక్షేమమే తన ధ్యేయంగా పెట్టుకున్న ఈ sudamalla rajitha sarpanch గారు డ్రా చేయలేని పరిస్థితుల్లో తన సొంత నగలను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి ఊరికి నీరందించే ప్రయత్నం చేశారు. నిజంగా ప్రతి విజ్ఞానవంతుడు గొప్పగా కీర్తించాల్సినటువంటి విషయం ఇది. ఇలాంటి వ్యక్తులకు సముచితమైనటువంటి స్థానం రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాల్సిన అవసరం కూడా ఉంది. ఇలాంటి వ్యక్తులను ప్రోత్సహించడం వల్ల, ఇలాంటి సర్పంచ్లను ప్రోత్సహించడం వల్ల మరింత మంది సర్పంచ్లకు ఆదర్శంగా నిలిచి తన ఊరి సమస్యల్ని కుటుంబ సమస్యలుగా భావించి జన సంక్షేమానికి పెద్దపీటే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి సర్పంచ్లకు కంపల్సరీ ప్రోత్సాహకాలు, వాళ్ళని అప్రిషియేషన్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి సర్పంచ్లని ఎప్పటికప్పుడు మా do or die channel ద్వారా అవసరమైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేసి వాళ్ళకు ఉన్నటువంటి ఇంకా ముఖ్యమైనటువంటి లక్ష్యాలని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. ఇది all the best sudamalla rajitha మహిళా సర్పంచ్ గారికి. మీరు ఇలాంటి మరెన్నో మంచి కార్యక్రమాలు, మరెన్నో మంచి పనులు చేస్తూ దేశంలో ఉత్తమమైన సర్పంచ్గా ఎదగాలని, మరిన్ని శిఖరాలను అధిరోహించాలని మా do or die channel ఆకాంక్షిస్తుంది. ఇది అండి do or die ఛానల్కు సంబంధించిన సమాచారం. మరొక మంచి వీడియోతో మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం.